హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో ఆకాకరకాయతో ఫ్రై చేస్తామండి. కొంతమంది Aakakarakaya అంటారు, కొంతమంది బోడ కాకరకాయ అని అంటారు. ఏ ప్రాంతంలో ఎలా పిలిచినప్పటికీ కూడా ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందట. మన కళ్ళకి చాలా మేలు చేస్తుంది, రేచీకట్లు రాకుండా కాపాడుతుంది. అలాగే దీంట్లో చాలా పోషకాలు ఉన్నాయండి. ఆ పోషకాల వివరాలు, ఈ ఫ్రై తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాం. ఆకాకరకాయలు ఫ్రై కోసం కావలసిన పదార్థాలు. ఆకాకరకాయలు అయితే ఒక పావు కిలో తీసుకున్నానండి నేను. దీంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, అలాగే ఆనియన్ ఒకటి, 2 పచ్చిమిర్చి, ఇవి సరిపోతాయి మనకి. ఆకాకరకాయలు పావు కిలో కాబట్టి ఇది ఆనియన్ పెద్దదనమాట, ఒకటి సరిపోతుంది. అలాగే టమాటో కూడా ఒకటి సరిపోతుంది. ఇవి శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. ఇప్పుడు ఆకాకరకాయలు కట్ చేసినప్పుడు చూడండి, ఇలా లేతగా ఉంటే గింజతో మనం కట్ చేసేసుకోవచ్చు. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి గింజ మెత్తగా ఉంటుంది, గింజతో మనం కట్ చేయొచ్చు. అయితే కొన్ని ఇలా ముదిరిపోయినవి ఉంటాయి కదా, అవి గింజలు గట్టిగా ఉంటాయి, తినడానికి బాగోదు, కొంచెం పన్ను ఇబ్బంది పడుతుంది పటక్కమని నవలడానికి. సో అలాంటప్పుడు ముదిరిపోయిన కాయలకి మనం గింజలు ఈ విధంగా సెపరేట్ చేసేయాలి. ఈ గింజలు కర్రీలో వేయకూడదు అనమాట, సెపరేట్ చేసేయాలి, వీటిని పడేయాలి. ఇలా ముదిరిపోతే కనుక. ఇలా లేతగా ఉంటే గింజతో పాటు కొయ్యొచ్చు. ఈ విషయం మనం గమనించి కోసుకోవాలి. మన కాకరకాయలు ఈ విధంగా పొడవుగా కోస్తే బాగుంటుందండి, ఫ్రై కదా. అడ్డుగా కూడా కోసుకోవచ్చు, కానీ ఇలా అయితే బాగుంటుందని నేను పొడవుగా కోసాను చీలికలుగా. ఆనియన్ కూడా పొడవుగా కట్ చేశాను, అలాగే పచ్చిమిర్చి. దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుందండి. ఇదేమో కరివేపాకు కట్ చేశాను. టమాటో కూడా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. అయితే తాలింపుకి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర. కావాలంటే మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి మనకు కావలసిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పొయ్యి మీద పెడదాం. స్టవ్ ఆన్ చేసి పెనం పొయ్యి మీద పెట్టానండి. ఆయిల్ వేస్తున్నాను, ఆలివ్ ఆయిల్ వేసాను నేను. ఇది కొంచెం హీట్ అయ్యాక మనం ఈ పోపు దినుసులు వేద్దాం ఫస్ట్. ఇది రెండు స్పూన్లు ఉంటుందండి ఆయిలు, అంటే ఫ్రై కదా అని కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ముందుగా నేను శనగపప్పు అలాగే వెల్లుల్లి వేస్తున్నాను. ఇవి కొంచెం వేడెక్కాక మిగతావి వేద్దాం. ఇవి కొంచెం వేడెక్కనిద్దామండి. పప్పులు కొంచెం కలర్ మారితే మిగిలినవి వేయచ్చు. పప్పులు కొంచెం కలర్ మారాయి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవి కొంచెం దోరగా వేగాయి కదండి, దోరగా వేగాయి. ఈ టైంలో ఉల్లిపాయలు వేసేద్దాం.
ఓకే, ఉల్లిపాయలు కూడా కొంచెం వేగనిద్దామండి. అయితే ఉల్లిపాయలు వేగేటప్పుడే మనము పసుపు సాల్ట్ వేస్తే అవి కూడా త్వరగా వేగుతాయి. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగితే బాగుంటుంది కదా. ఇలా వేగేటప్పుడే మనము పసుపు సాల్ట్ వేసేద్దాం. కొద్దిగా పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేద్దాం. ఇదిగోండి ఒక పావు స్పూను నాకైతే సరిపోతుంది. అంటే నా సాల్ట్ డబ్బాలో స్పూను కొంచెం పెద్దగా ఉంది, అందువల్ల పావు స్పూన్ వేసాను. మీరు తీసుకున్న స్పూన్ని బట్టి, మీరు తినే టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్ అనేది. ఉల్లిపాయలు చక్కగా వేగాయి కదండి. ఈ టైంలో మనము ఆ కాకరకాయలు వేసేయచ్చు. ఇవి చేదుగా ఉండవండి ఆ కాకరకాయలు, టేస్ట్ బాగుంటుంది. దీంతో మనము కర్రీ కూడా వండుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలా వేసి కూర వండితే భలే బాగుంటుంది. లేదా పచ్చి శనగపప్పు వేసి కర్రీ చేసినా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. ఎలా అయినా బాగుంటుందండి. ఆ కాకరకాయలు చేదు ఉండవు కదా. ఇవంతా కలిపిన తర్వాత మనం టమాటో కూడా వేసేద్దాం దీంట్లోకి. ఒకసారి అంతా బాగా మిక్స్ అయిన తర్వాత టమాటా వేద్దాం. ఇప్పుడు ఈ టమాటా కూడా ఇందులో కలిపిన తర్వాత మనం మూత పెట్టేసి సిమ్లో మగ్గనివ్వాలండి. కారం అప్పుడే వెయ్యొద్దు, ఈ కొంచెం ఉడకాలి కదా ఆ కాకరకాయ మగ్గాలి. అవి మెత్తబడిన తర్వాత మనం కారం వేద్దాం. ముందే కారం వేస్తే అడుగంటుతుంది, మాడిపోతుంది, అవి వేగవు. సో కొంచెం వేగిన తర్వాత మనం కారం వేద్దాం. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత సిమ్లోనే పెట్టండి. మరీ ఆయిల్ ఎక్కువ వేయలేదు కదా మనం, సో మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అందువల్ల సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఒకసారి చూద్దామండి మన కర్రీ.
ఇలా మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది కదా. ఇది టమాటా తడి, ఆనియన్ తడి, ఈ తడి వల్ల కొంచెం మెత్తగా అయ్యింది. ఇంకా వేగాలండి, ఇంకా మెత్తగా అవ్వాలన్నమాట ఆ కాకరకాయ. ఇదిగో కొంచెం గట్టిగానే ఉంది కట్ అవ్వడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం మెత్తగా అయిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేద్దాం. చూసారా, టమాటా ఇదంతా మెత్తగా అవడం వల్ల దీంట్లో ఉన్న జ్యూస్ వల్ల ఇవి మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. మనం ఎక్కువ ఆయిల్ వెయ్యకపోయినప్పటికీ ఎక్కువ ఆయిల్ ఎక్కువ తినడం మంచిది కాదు కదండి. అందుకు మనం తక్కువ వేసినా కానీ వీటిలో ఉన్న ఈ తడి, ఈ జ్యూస్ వల్ల ఇవి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత మనం కారం వేద్దాం. చూద్దామండి మన కర్రీ Aakaakarakaya fry ఎంతవరకు మగ్గిందో చూద్దాం. ఇది ముక్క గరిటెతో ఇలా అనండి స్పూన్తో, అదిగో చక్కగా ఈజీగా కట్ అయిపోతుంది. సో ఉడికిపోయాయి అన్నమాట, కాకరకాయ ముక్కలు ఉడికిపోయాయి. ఈ టైంలో మనం కారం వేద్దాం. ముందే కారం వేస్తే ఇవి వేగకుండా మాడిపోతాయి కదా. అయితే ఫ్రైయే కాబట్టి ఇది ఎక్కువ కారం అవసరం లేదు. ఒక స్పూన్ వేసానండి, దీంతో సరిపోతుంది. మరి ఘాటు ఘాటుగా అవసరం లేదు. ఇది వెజ్జే కదా, నాన్ వెజ్లో ఎలాగో మనము ఆయిల్, మసాలా, కారం అన్నీ ఎక్కువ వేస్తాం కాబట్టి వెజ్ ఐటమ్స్లో కొంచెం ఆయిల్, కారం ఇవన్నీ తగ్గించుకుంటే బాగుంటుంది. బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట మన డైట్. ఈ కారం ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు జీరా ధనియా పౌడర్ వేద్దాము. ఫర్ టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనము జీరా ధనియా వేయించి పొడి చేసుకుంటాం కదండి, ఆ వేయించి పొడి చేయడంలో కమ్మదనం వస్తుందన్నమాట. అలాగే మనం ఇందులో కొంచెం గరం మసాలా వేద్దాం, టేస్ట్ బాగుంటుంది. బాగుంటుంది, వెయ్యండి, వేస్తేనే బాగుంటుంది. ఒకవేళ నచ్చదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే బాగుంటుంది. ఎందుకంటే అందరి టేస్ట్లు ఒకలా ఉండవు కదా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం మసాలా వేస్తే భలే బాగుంటుంది కమ్మగా. తింటేనే కదండి తెలుస్తుంది ఏదైనా, కళ్ళతో చూస్తే తెలియవు కొన్ని కొన్ని. ఇదంతా ఇలా కలిపేసిన తర్వాత ఈ టైంలో మనం కొంచెం ఇది కొత్తిమీర వేద్దాం. కొద్దిగా కొత్తిమీర వేసిన తర్వాత కలిపేసి 2 నిమిషాల నుంచి ఆపేయడమే. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా మనం వేయవలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాం. జస్ట్ 2 నిమిషాలు మగ్గితే చాలు. ఇప్పుడు కారం వేసాం కదండి, ఆ కారము, జీరా ధనియా పౌడరు, మసాలా ఇవన్నీ వీటికి పడితే సరిపోతుంది, ఆపేయచ్చు. ఇంకా ఇవన్నీ ఇలా కలిపేసిన తర్వాత మరలా మనము మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా మగ్గిస్తే సరిపోతుందండి. అయిపోయింది, దించేద్దాం. 2 నిమిషాలు మగ్గనిద్దాం. చూద్దామండి మన Aakaakarakaya fry. చూసారా ఇప్పుడు చక్కగా కలర్ మారింది. ఎందుకంటే మనం వేసిన కారము, మసాలాలు ఇవన్నీ దీనికి బాగా పట్టాయి అన్నమాట. సో అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇదిగో టమాటా ముక్కలు కూడా దీంట్లో కలిసిపోయి మగ్గిపోయాయి. కారం వేయడంతో అన్నీ ఈక్వల్గా కలిసిపోయాయి అన్నమాట. చూడండి చక్కగా మాడిపోకుండా ఈ విధంగా తక్కువ ఆయిల్ అయినా కానీ మనం హెల్తీగా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ తక్కువ వేసాము, దగ్గరుండి ఇలా కలుపుకుంటూ చూసుకోవడం వల్ల మాడిపోలేదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు మాడిపోతుంది అనుకుంటే కొద్దిగా 2 స్పూన్ల వాటర్ ఇలా చిలకరిస్తే సరిపోతుంది అనమాట. ఆయిల్కి బదులు ఆ వాటర్తో అవి మగ్గిపోతాయి చక్కగా హెల్తీగా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. అయిపోయిందండి. ఓకే, నేను స్టవ్ ఆపేస్తున్నాను. డిష్ అవుట్ చేద్దాం కర్రీ.
ఫైనల్లీ వేడివేడిగా ఎంతో టేస్టీగా మన ఆకాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు పక్కనే సైడ్ డిష్గా పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ ఆకాకరకాయని బోడ కాకరకాయ అని కూడా పిలుస్తారటండి. ఆకాకరకాయలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందట పుష్కలంగాను. ఇది కళ్ళని బాగా కాపాడుతుందట, రేచీకట్లు రాకుండా నివారిస్తుందటండి. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయట. ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి మన శరీరాన్ని రక్షిస్తుందట. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుందట. ఈ ఆకాకరకాయలో హైపోగ్లైసెమిక్ లక్షణాలు ఉండడం వల్ల ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుందట, అంటే షుగర్ కంట్రోల్లో ఉంచుతుందండి. అలాగే జీర్ణక్రియకు సహాయపడుతుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే ఇది క్యాన్సర్ రాకుండా కూడా ఆ ప్రమాదం నుండి మనల్ని రక్షిస్తుందటండి. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన లాభాలు మనకున్నాయండి. ఆ కాకరకాయ అప్పుడప్పుడు తింటూ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుని మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం. Thank you.